అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరి బనానా జ్యూస్తో మీ ముందుకు వస్తున్నాం. మరి వేసవిలో ఎంతో వేడి వేడిగా ఉంటుంది. ఈ వేడిగా ఉండే సీజన్లో బనానా జ్యూస్ మనకు అవసరం. ఈ బనానా జ్యూస్ కావాల్సిన ముందుగా ఫోర్ వలిచిన బనానాలు మనం తీసుకున్నామండి. అలాగే నాలుగు బాదం పిక్కలు, రెండు బూస్ట్ ప్యాకెట్లు, ఇదేమో బొప్పాయి చిప్స్ అని మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటుందండి. చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. ఇది కూడా ట్రై చేయండి, జ్యూస్లో చాలా బాగుంటుంది. అలాగే రెండు అయితే మార్కెట్లో దొరికే పాల ప్యాకెట్లు మనం తీసుకున్నాం, గోల్డ్ ప్యాకెట్లు. వీటి ప్రైస్ వచ్చేసి పన్నెండు రూపాయలు పడుతుంది ఒక్కొక్కటి ఒక్కో ప్యాకెట్. వీటిని డీప్లో పెట్టి గడ్డల కింద చేసుకోవాలి మనం. అలాగే వీటితో పాటు మిక్సీ మిక్సీ గిన్నె, మిక్సీ ఇవన్నీ మీకు తెలిసినవే. అరటిపళ్ళు మీకు నచ్చినవి ఏమైనా తీసుకోవచ్చండి. చక్కెరకేళి, అమృతపాణి, బుసావలి మీకు నచ్చినవి, మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవచ్చు. అంతేకాకుండా వాటితో పాటు షుగర్ కూడా మనకు అవసరమై ఉంది. షుగర్ కూడా మనకు తగినంత షుగర్, ఎందుకంటే ఆల్రెడీ బనానా స్వీట్గా ఉంటుంది కాబట్టి మీ మీ స్వీట్ తగినంత, అంటే మీకు షుగర్ ఉంటే తగ్గించి వేసుకోండి. ఒకవేళ షుగర్ లేకపోతే, షుగర్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ షుగర్ వేసుకొని మీ రుచికి తగినట్లుగా రెండు మూడు టీ స్పూన్లు షుగర్ వేసుకొని చక్కగా చేసుకోవచ్చండి. మరి ఇప్పుడు ఈ బనానా జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మార్కెట్లో దొరికే జ్యూస్ సెంటర్లో దొరికే జ్యూస్ కన్నా అద్భుతంగా మన ఇంట్లోనే దీన్ని ఎలా చేసుకోవాలో చూసుకుందాం. వేసవిలో ఇది మన అందరికీ అవసరం, చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ కూడా అందరూ ఎంతో ఇష్టంగా తాగే జ్యూస్ అండి ఇది. ఇప్పుడు ఈ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి, మిక్సీ గిన్నెలో మనం బనానాలు నాలుగు కట్ చేసుకుని ముక్కలుగా మిక్సీ జార్లో అయితే వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ ఆడడానికి సిద్ధంగా ఉన్నామండి. ఫ్రెండ్స్ అందరూ చూడండి, మనం కట్ చేసిన బనానాలు మిక్సీ జార్లో వేసుకున్నాం. దాంట్లో కొన్ని అన్ని కాచి చల్లార్చిన పాలు కొన్ని కొన్ని వేసుకున్నాం. కొంచెం కట్ చే కాసింది అయితే దీంట్లో ఐస్ గడ్డలు వాడతారు. మరి మనమైతే డీప్లో పెట్టిన మిల్క్ ఇందాక మీకు చెప్ చూపించాను కదా, ఈ మిల్క్ పాలు అయితే ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టామండి. ఇంకా ఐస్ గడ్డలతో పని లేకుండా డైరెక్ట్ ఇదే కూలింగు అండ్ రుచికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రెండు ప్యాకెట్లు కూడా వేసేస్తున్నాం చూడండి. ఈ విధంగా మనం డీప్లో గడ్డ అయిన ప్యాకెట్ని సెంటర్లో కోసుకుంటే ఈ విధంగా గడ్డ వచ్చేస్తుంది. అందరూ చూడండి ఫ్రెండ్స్, ఎలా మనకి అందంగా బ్యూటిఫుల్గా ఉందో. అలా కొద్దిగా వాటర్ వేసి దీన్ని మనం ఈ విధంగా చేసుకుంటే చూసారు కదా అందరూ కూడా. దీన్ని తర్వాత మనం మూత పెట్టుకొని మీకు వీడియో చూడండి, ఐస్ గడ్డలు అయితే పూర్తిగా కరిగినాయి. మన మిల్క్తో కూడిన ఐస్ పూర్తిగా కరిగింది. చూడండి, అందరూ కూడా మంచి కలర్గా చాలా బాగుంది. మరి దీంట్లో కొద్దిగా మనం షుగర్ యాడ్ చేసుకోవాలి కాబట్టి చూడండి, షుగర్ని అయితే మనం దీంట్లో యాడ్ చేస్తున్నాం. రెండు టీ రెండు మూడు టీ స్పూన్లు. మీరు ఎంత అయితే వేసుకోవాలనుకున్నారో అంత వేసుకోండి, మీ రుచికి తగినట్లుగా. షుగర్ వేసిన వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఒకసారి మిక్సీ. బనానా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, దాన్ని మిక్సీ బౌల్ నుంచి గ్లాసులోకి అయితే తీసాం. దాంట్లో మనం బూస్ట్ యాడ్ చేసుకుంటున్నాం. మరి అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, బాదం పప్పులు అయితే మనం క్రష్ చేసాం. ఒక ఆరు క్రిస్మస్ అయితే ఇక్కడ ఉన్నాయి. అలాగే మార్కెట్లో లభించే మనకి బొప్పాయి ముక్కలు అవి కూడా జ్యూస్లోకి చాలా బాగుంటాయండి. ఇవన్నీ మీకు మార్కెట్లో చాలా సులభంగా లభిస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది జ్యూస్ అయితే. చూడండి, ఇప్పుడు మనం ఇవన్నీ యాడ్ చేస్తున్నాం. చూడండి, గ్లాసులో తీసిన దాంట్లో మనం బూస్ట్, అలాగే బొప్పాయి ముక్కలు, అలాగే క్రష్ చేసిన బాదం ముక్కలు కూడా వేసాం. ఎంతో కలర్ఫుల్గా ఉంది. ఈ విధంగా మీరు ఇంట్లో తక్కువ ఖర్చుతో బనానా జ్యూస్ని చేయండి. చాలా టేస్టీగా, చాలా ఆరోగ్యవంతమైన జ్యూస్ ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Good bye.